మా పండు మా బుడ్డమ్మ అయితే టేస్ట్ చేస్తూ ఉన్నారు. ఎలా ఉందిరా?
ఇంకా తినలే.
తిను తిని చెప్పు ఎలా ఉంది ఎలా ఉంది?
సూపర్ ఉంది.
నీకు పండు నువ్వు కూడా టేస్ట్ ఎలా ఉంది? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే ఇవాళ వచ్చేసరికి అరటికాయ ఫ్రై అనేది చేద్దాం అనుకుంటున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాము ఏంటి అనేది అయితే మీకైతే ఇవాళ అయితే చూపిస్తాను. చూసారా, మా పండు కూడా అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు. చూసారా, మా పండు కూడా అయితే చూపిస్తున్నాడు. ఈరోజైతే మేము అరటికాయలతో ఫ్రై అనేది చేసుకుంటున్నాం అనమాట ఈరోజు. చూసారా, మా పండు కూడా హెల్ప్ చేస్తున్నారు మాకు. అయితే మీకైతే చూపించేస్తాను. ఇంతలోకే మా బుడ్డమ్మ కూడా అయితే వచ్చేసింది అనమాట. మా బుడ్డమ్మ కూడా అయితే నేను కూడా హెల్ప్ చేస్తాను అనేది. చూసారు కదా, దీని అయితే తీయాలని ట్రై చేస్తూ ఉందనమాట. కానీ అది ఎంత ట్రై చేసినా రావట్లేదు. వీళ్ళిద్దరు ముందు ఈరోజు నేను ఈ తాలింపు చేసినట్టే ఉంది. వద్దులే నేను చేస్తాలే ఇవి అంటే అటు కాదు నేనే చేయాలంటూ ఉండారు. చూస్తున్నారు కదా. సరే ఇంకెందుకని కాసేపు అయితే ఇచ్చేసాను, చూద్దాం ఎలా చేస్తారు అని. కానీ ఎంత ట్రై చేసినా మా బుడ్డమ్మ ఇదైతే రాలేదు. ఇంకెందుకుని చెప్పి నేనైతే తీసుకుంటా ఉన్నాను. నేను వచ్చేసరికి నాలుగైతే తీసుకున్నాను అరటికాయలు. ఇప్పుడు వచ్చేసరికి వీటిని మనం నీట్గా అయితే ఇలా అయితే తోలు అనేది తీసుకోవాలి. మా బుడ్డమ్మ అయితే అడుగుతా ఉంది, నేను ఇంతవరకు తీస్తే నాకు రాలేదు, నీకు ఎలా వస్తుంది పెదమ్మ అయితే అడుగుతూ ఉంది. కొంచెం గట్టిగా తీయాలైతే చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను చేసినట్టుగా చేశారంటే మనం అరటికాయ కట్ చేసినప్పుడు ఎలా అయితే ముక్కలు కట్ చేసుకుంటామో అలాగే ఉంటుందన్నమాట. ఒక్క ముక్క అనేది కూడా మనకి చెదిరిపోదు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఈ ఫ్రై అనేది మనం చేసుకోవచ్చు. చూసారా, మళ్ళీ మా బుడ్డమ్మ ట్రై చేస్తుంది కానీ రాలేదు. ఇంకెందుకని చెప్పి మళ్ళీ నేనైతే తీసేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మనం వీటిని అనేది నీట్గా అనేది కట్ చేసుకుందాము. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో అనేది ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేస్తా ఉన్నాను. మా బుడ్డమ్మ అనేది తీసేసి అన్నీ ఓ దాంట్లో అయితే వేస్తూ ఉందన్నమాట. మా బుడ్డమ్మ వచ్చేసరికి సమ్మర్ హాలిడేస్కి అయితే వచ్చినారు. ఒక టెన్ డేస్ అయితే అయిందనమాట వచ్చి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం. చూస్తున్నారు కదా, మా బుడ్డమ్మ చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం ఇంకో గిన్నెలోకి నీళ్ళు అనేది తీసుకొని అందులో కొంచెం గల్లుప్పు అనేది వేసుకున్నాను. వేసుకొని అరటికాయ ముక్కలు అనేది బాగా అయితే కడిగైతే పక్కనైతే పెట్టేసుకుంటా ఉన్నాను. అలాగే ఇందులోకి వచ్చేసరికి మనకి వెల్లుల్లి ఒక ఏడు ఎనిమిది అయితే తీసుకొని వీటిని కచ్చాబచ్చాగా దంచి పక్కనైతే పెట్టేసుకుంటా ఉన్నాను. అలాగే వచ్చేసరికి మనం గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయిలో అయితే పెట్టుకోవాలి. ఇందులో వచ్చేసరికి మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుంటా ఉన్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసుకుంటా ఉన్నాను. ఈ జీలకర్ర కొద్దిగా ఆవాలు అయితే వేసుకున్నాను. ఇది కొంచెం చిటాపట్లాడిచ్చి ఇందులో వచ్చి మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, ఆ వెల్లుల్లి అనేది వేస్తా ఉన్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో వచ్చేసరికి ఒక చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మనం బాగా అయితే కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు కడుక్కొని అవైతే వేసుకుంటా ఉన్నాను అనమాట. కొంచెం గ్యాస్ అనేది కొంచెం మీడియం అనేది పెట్టుకొని అలాగే ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ అనేది కూడా వేసుకుంటా ఉన్నాను. వేసుకొని ఇట్లన్నిటిని ఒకసారి అయితే బాగా అనేది కలుపుకుంటా ఉన్నాను అనమాట. చూసారు కదా, గ్యాస్ అనేది మాత్రం కొంచెం మీడియంలో పెట్టుకొని, మరి సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో అనేది ఉండాలి. చూసారా, ఒకసారి అయితే మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అయితే బాగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత అనేది నేను పెట్టట్లేదండి. మూత అనేది పెట్టామంటే మనం ఆవిరి నీళ్ళు అనేది పడి మనకి అడుగు అనేది అంటుంది. అందుకోసమని నేను మూత అనేది పెట్టలేదు. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండిచ్చి అది మనం ఒకసారి అయితే మళ్ళీ అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగాని చేసుకున్నామంటే మనకి ముక్క అనేది ఏమాత్రం చెదరదనమాట. మనం ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే ఉంటుంది అనమాట ముక్క వచ్చేసరికి. చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాలు అయితే ఇంకా ఒక ఐదు నిమిషాలు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వచ్చేసరికి మరి సిమ్లో అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలాకి ఏం కావాలో చూపిస్తాను. నేను వచ్చేసరికి ఒక పది రోజులు సరిపడైతే చేసి పెట్టుకుంటాను అనమాట. అది ఏంది అని అంటే ఎండుమిర్చి, అలాగే శనగలు, వెల్లుల్లి, వెండి కొబ్బరి ఇవన్నీ అయితే మిక్సీ బట్టి అయితే పెట్టుకుంటాను ఒక పది రోజులు సరిపడా. అదనమాట ఈ డబ్బాలో ఉండేది కొద్దిగా ఉంది, నాకైతే ఫ్రై సరిపోద్ది. మనకి చూసారు కదా, ఫ్రై అనేది బాగా రెడీ అయిపోయింది అనమాట. అరటికాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి ఈ మసాలా పొడి అనేది యాడ్ చేసుకుంటా ఉన్నాను. మన రుచికి సరిపడు నేనైతే ఒక మూడు స్పూన్లు అనేది తీసుకుంటా ఉన్నాను. తీసుకొని ఒకసారి అయితే బాగా అయితే కలుపుకుందాము. నేను ఇది చేసింది మొదలుకొని మా బుడ్డమ్మ వాళ్ళైతే ఎయిటింగ్ అనమాట, ఇంకా కాలేదా ఇంకా కాలేదా అని అయిపో వచ్చేసిందని అయితే చెప్తా ఉన్నాను. చూసారు కదా, ఈ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా అయితే కలుపుకున్నాము. ఒకసారి మనం ఉప్పు అనేది కూడా చూసుకోవచ్చు, తక్కువైతే కొద్దిగా అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను వేసినప్పుడు ఎలా ఉన్నాయో దెబ్బలు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఒక్క దెబ్బ కూడా అనేది చెక్కు చెదరలేదు. ఇప్పుడు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయింది. మా బుడ్డమ్మ అయితే ఒక డౌట్ అడిగిందనమాట, బనానా అంటే ఎల్లో కలర్లో ఉండాలి కదా, ఇదేంది గ్రీన్ కలర్లో ఉంది అని. మనం తినే బనానా అయితే ఎల్లోలో ఉంటుంది, మనం ఫ్రై చేసుకునేది అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది అని అయితే చెప్పాను. చూసారా, మన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందనమాట. దెబ్బ అనేది చెదరకుండా అయితే వచ్చింది. చూసారా, చాలా అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని మా బుడ్డమ్మ వాళ్ళు అయితే టేస్ట్ చేస్తా ఉన్నారు, ఎలా ఉంటుందో చెప్తారైతే ఒకసారి మీరు కూడా అయితే వినండి. మా పండు మా బుడ్డమ్మ అయితే టేస్ట్ చేస్తూ ఉన్నారు. ఎలా ఉందిరా? తిను తిని చెప్పు, ఎలా ఎలా ఉంది?
సూపర్ ఉంది.
నీకు పండు నువ్వు కూడా టేస్ట్ ఎలా ఉంది? విలేజ్లో నా స్టైల్లో ఎలా చేస్తారు అనేది అయితే చూపించాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.